హాయ్ హాయ్ హలో అండి, నేను మీ అశోక్. సో నేను ఒక తమ్ముడు వచ్చేసి ఒక వాట్సాప్ మెసేజ్ పెట్టి నేను ఇంటర్వ్యూకి సెలెక్ట్ అయినాడు అన్నట్లు ఒక కాల్ లెటర్ ఇచ్చారు. అది ఎంతవరకు నిజం అనేసి ఒక టెస్ట్ చేయమన్నాడు అనమాట. సో దీనికంటే మన మైండ్లో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఏ ప్రైవేట్ కంపెనీ అయినా కానీ ఏ గవర్నమెంట్ కంపెనీ అయినా కానీ రిక్రూట్మెంట్ చేయడానికి ఒకే ఒక్క రూపాయి కూడా తీసుకోదన్నమాట. అదే బేసిక్. సో గవర్నమెంట్ జాబ్స్కి ఏంటంటే మేబీ వాళ్ళు తీసుకుంటే ఒక అప్లికేషన్ ఫీజు మాత్రం తీసుకుంటారు. అది ఏదన్నా కొన్ని the recruitment related ఏదైనా ఫీజు పే చేయాలంటే బ్యాంకులో చలానా కట్టమంటారు. కానీ ప్రైవేట్కి వస్తే ఏ కంపెనీ కూడా, గూగుల్ కానీ అమెజాన్ కానీ ఎంత పెద్ద కంపెనీ అయినా కానీ ఒకే ఒక్క రూపాయి కూడా వాళ్ళు తీసుకోరనమాట. అది మనం గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్. ఎవడైనా కానీ ఒక 100 రూపాయలు కూడా కానీ 2000 కానీ ఎంత ఒక సింగిల్ ఏ అమౌంట్ అయినా కానీ వాళ్ళు అడుగుతున్నారంటే పక్కాగా ఫేక్. ఏ ప్రైవేట్ కంపెనీ ఒకే ఒక రూపాయి అడుగుతూ, మళ్ళీ చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి. ఇంకేదైనా బ్యాక్ డోర్లు అంటారనమాట, మేము 1.5 లక్షలు కడతాం, 2 లక్షలు కడతాం అంటే అది మీ రిస్క్. అది రిక్రూట్మెంట్కి అయితే మాత్రం ఒకే ఒక రూపాయి కట్టాల్సిన అవసరం లేదు. అది ఏదైనా వసూలు చేస్తుందంటే అది పక్కాగా ఫేక్ అనమాట. సో వాడు నేను అడిగినప్పుడు వాడు చెప్పింది ఏంటంటే, వాడు ఏదో పెద్ద పెద్ద సర్టిఫికేట్లు అనేవి చూపించాడు అనమాట. నేను అమెజాన్ నుంచి అనేసి వాడు ప్రూవ్ చేయడానికి ఈ సర్టిఫికేట్లు చూపించాడు. అలాంటి ఫేక్ సర్టిఫికేట్ బోల్డ్ దొరుకుతాయి మనకి ఏంటి మన ఆన్లైన్లో. సో కాబట్టి అవన్నీ ఫేక్, దయచేసి గుర్తుపెట్టుకోండి. ఎవరైనా సరే ఈ జాబ్ చేసే వాళ్ళు ఏంటంటే వాళ్ళకి జాబ్ ఏదో ఒకటి కావాలన్నమాట. జాబ్ కావాలి. వాళ్ళు ఏం చేస్తారంటే ఊర్లో బంధువులు బెడదను తట్టుకోలేక లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్ తట్టుకోలేక ఎక్కడో చోట ఏదో ఒకటి జాబ్ చేయాలనే ఒక ఇంటెన్స్తో జాబ్లో అయితే త్వరగా వెళ్ళిపోవాలి, జాబ్ చేయాలి అనేసి ఒక మైండ్ సెట్ అయితే ఉంటుంది అనమాట. సో అలాంటి వాళ్ళ బారి నుంచి తప్పించుకోవడానికి వీళ్ళు ఏం చేస్తారంటే ఏదో ఒక జాబ్ చేయాలనేసి వచ్చే ప్రతి కాల్ని అటెంప్ట్ చేస్తూ లేకపోతే వచ్చే ప్రతి ఒక్క రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ చూసుకుంటూ చాలా హరీబరీగా ఉంటారనమాట. సో అందువల్ల ఏదో ఒక జాబ్లో జాయిన్ అయిపోవాలని ఒక ఆ ఇంట్రెస్ట్తో ఏం చేస్తారంటే వచ్చింది ప్రతి ఒక్కటి అటెంప్ట్ చేసుకుంటే ఇలా ఫేక్ నా కొడుకులు చాలామంది ఉంటారనమాట. వరస్ట్ నా కొడుకులు వీళ్ళు. వాడికి నేను మెసేజ్ చేస్తే ఫోన్ నెంబర్ పెట్టు, నేను ఫోన్పే చేస్తాను నీకంటే వాడు నెంబర్ పెట్టాడు అనమాట. సో వాడు ఇచ్చిన రిక్రూట్మెంట్లో వేణు అని ఉంది, వాడు ఇచ్చిన దాంట్లో స్వామి ఉందన్నమాట. అక్కడ ఈజీగా అక్కడ దొరికిపోయాడు. వాడికి ఇట్లా చెప్పా, ఫక్ you అని చెప్పాను నేను. నా కొడక చచ్చిపోరా నువ్వు, నీ అకౌంట్లో డబ్బులు పడతాయి అని చెప్పాను నేను. అలా బ్లాక్ చేశా. సో ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారనమాట మన సొసైటీలో. సో చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రైవేట్ కంపెనీలు కానీ గవర్నమెంట్ కంపెనీలు ఎవరే కానీ డబ్బులు వసూలు చేస్తున్నారంటే అది fake. Thank you so much. Next వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.